రేపే adivaram. adivaram రోజున ఉప్పుని ఈ ప్రదేశంలో పెట్టినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. కాబట్టి ఇలా మీరు రాత్రి పడుకునే ముందు ఉప్పుని అక్కడ పెట్టండి చాలు, రాత్రికి రాత్రి ధనవంతులు అవుతారు. మీ కష్టాలన్నీ పోయి వద్దన్న డబ్బు వస్తుంది. భరించలేని కష్టాలు ఉన్నవారు ఉప్పుని ఆ ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు రాజయోగం ఏర్పడుతుంది. ఇక మీ జీవితం చాలా అందంగా మారుతుంది. భరించలేని కష్టాలు ఇక తీరిపోతాయి. మీకు నెమ్మది నెమ్మదిగా మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడినది. ఈ చిన్న పరిహారం చేయటం వల్ల ఎంత పెద్ద కష్టమైనా తొలగిపోతాయి. ఇక ఇలా చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. మనం మారితేనే కదా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవికి సోదరి. జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత. ఈమె ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి కొలువై ఉంటుందో ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వెళ్ళదు. మనకు ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టాలి. ఇలా తరిమి కొట్టాలంటే మనం చేసే తప్పులు సరిచేసుకోవాలి. కాబట్టి adivaram రోజున ఇలా చేసినట్లయితే మనకున్న సమస్యలు తీరిపోయి మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఈ ఉప్పు ఎక్కడ పెట్టాలో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. adivaram అంటేనే సూర్యభగవానునికి అంకితం చేయబడిన రోజు. అయితే adivaram మనకున్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఒక అద్భుతమైన రోజుగా చెప్పుకోవచ్చు. adivaram రోజు ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో ఈ పరిహారం పాటించిన వారికి మీకు ఎలాంటి కోరికనైనా తప్పకుండా తీరుతుంది. ఎంత సంపాదించి డబ్బు నిలవడం లేదు అనుకునేవారు, చాలా సమస్యలు మమ్మల్ని పీడిస్తున్నాయి అనుకునే వారికి adivaram రోజున upputho ఈ పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న శక్తులు ఉన్నప్పుడే కదా మనం ఏ పని చేసినా అవి ఆటంకాలు కలిగి తెస్తాయి. మన చుట్టూ నెగిటివ్ ఉన్నప్పుడు చిన్న వాటికి కూడా కోపం వచ్చి గొడవ పడుతూ ఉంటాము. ఇలా ఎన్నో గొడవలు తలెత్తుతాయి. కాబట్టి ఇవన్నిటికీ కారణం ఏంటంటే మన ఇంట్లో ఎప్పుడైతే దుష్ట శక్తులు ఉంటాయో, అంటే నెగిటివ్ ఉంటుందో, ఇలాంటి సమస్యలు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మన ఇంట్లోని నెగిటివ్ తరిమి కొట్టాలి అని అంటే adivaram రోజు మనకు చక్కటి రోజు. కాబట్టి మనకు నెగిటివ్ని తొలగించుకోవడానికి మనకు కావలసింది ఆదివారం. కాబట్టి మనకు రేపు వస్తున్న ఆదివారం రోజు మన నెగిటివ్ని తొలగించుకోవాలంటే ఆదివారం రోజు ఉప్పును ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. అలాగే వంటగదిలో ఉప్పుని పసుపుని ఈ రెండిటితో వంటగదిలో ఆడవాళ్ళు ఇలాంటి జాగ్రత్తలు పాటించాలి. లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది. లక్ష్మీ కటాక్షం పూర్తిగా కలగాలంటే ఉప్పుని పసుపుని ఈ రెండిటిని కూడా వంటింట్లో ఎలా ఆడవాళ్ళు ఉపయోగిస్తారు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఉప్పు పసుపు ఈ రెండు ఆడవాళ్ళు వంటింట్లో కొన్ని జాగ్రత్తలు ఉపయోగిస్తే లక్ష్మీ అమ్మవారి స్థిరంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఉప్పు పసుపు ఈ రెండు అయిపోయినాయి అని చెప్పకూడదు. ఉప్పు తేవాలి, పసుపు కొనాలి అని చెప్పాలి. అప్పుడే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే వంటిట్లో ఉప్పు డబ్బా పసుపు డబ్బా రెండు పక్క పక్కన ఎప్పుడు ఉండకూడదు. ఉప్పు డబ్బా ఒక చోట, పసుపు డబ్బా ఇంకో చోట ఉండాలి. ఈ రెండు వేరువేరుగా ఉంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సాయంత్రం ఆరు దాటాక ఎప్పుడు ఉప్పు కొనకూడదు. ఏదైనా సరే సాయంకాలం ఆరు దాటాక కొనుక్కోకూడదు. ఎప్పుడైనా సరే పొరపాటున ఉప్పు కింద పడిపోయింది అనుకోకండి. ఆ ఉప్పుని తొక్కకూడదు. తొక్కితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఉప్పు ఎప్పుడు కొంటే లక్ష్మీదేవి విశేషమైన అనుగ్రహం కలుగుతుందో పరిహార శాస్త్రంలో చెప్పారు. శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో శుక్రహోర అని ఉంటుంది. ఈ శుక్రవారంలో ఉప్పు కొంటే విశేషమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలా ఆరు నుంచి ఏడు మధ్యలో కొనడం మాకు వీలు కాదండి, అప్పటికి ఇంకా షాపులు తెరవరు అని భావించే వాళ్ళు శుక్రవారం మీరు ఉపయోగించే మొట్టమొదటి రూపాయితో ఉప్పు కొనండి. మీరు ఈ ఖర్చు పెట్టే మొదటి రూపాయి ఉప్పు కొనడానికి ఉపయోగించండి. అప్పుడు లక్ష్మీదేవి విశేషమైన అనుగుతారు. అలాగే ఆడవారు సహజంగా భర్తలు ఇచ్చిన డబ్బులు దాచిపెట్టే పెట్టాలో పెడుతూ ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళు బీరువా మధ్యలో బట్టలల్లో దాచిపెడుతూ ఉంటారు. అయితే ఆడవాళ్ళు భర్త ఇచ్చిన డబ్బులు కానీ వాళ్ళు సంపాదించుకునే డబ్బులు కానీ అవి రెట్టింపవ్వాలంటే వాళ్ళు వంటగదిలో పప్పుల పెట్టెలో కాకుండా డబ్బులు ఒక ప్రత్యేక స్థలంలో దాచిపెట్టుకోవాలి. ఈ వంటగదిలో వాయువ్య మూలలో ఒక బౌల్ పెట్టి దానిలో దొడ్డుప్పు పోసి అందులో డబ్బు దాచిపెట్టుకోండి. అప్పుడు ఆ డబ్బులు అనేవి రెట్టింపు అవుతాయి. ఇలా ఆడవారు ఉప్పు పోసి దొడ్డుప్పులో మీరు డబ్బులు దాచిపెట్టుకొని దాన్ని వంటగదిలో వాయువ్య మూల పెట్టుకోండి. అప్పుడు మీకు డబ్బులు ఏదో ఒక రూక రూపంగా డబ్బులు నిండుతూనే ఉంటాయి. మీ అవసరాలకు డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. ఇలా చేస్తే ఆడవాళ్లకు విశేషమైన కలిసి వస్తుంది. ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు వంటింట్లో వస్తువులను కొన్ని ప్రత్యేకమైన దిక్కులో ఉంచాలి. మనకున్న ఆర్థిక సమస్యలు తొలగించుకోవాలంటే ఖచ్చితంగా ఆదివారం రోజున ఈ ప్రదేశంలో ఉప్పు పెట్టడం వల్ల మనకున్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే ధన సమస్యలతో బాధపడేవారు కూడా ఈ upputho ఈ పని పరిహారం చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా పోతుంది. కాబట్టి నెగిటివ్ వెళ్ళిపోతేనే కదా మన ఇంట్లో సుఖ సంతోషాలతో వెళ్ళి విరిస్తాం. కాబట్టి మన ఇంట్లో నుండి నెగిటివ్ వెళ్ళగొట్టాలంటే ఆదివారం రోజు పడుకునే ముందు ఈ పరిహారం చేస్తే చాలు. ఈ పరిహారం చేయడం వల్ల వెంటనే నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది. అలాగే ఆదివారం ఒకటే రోజు కాదండి, ఒక ఐదు వారాలు ఈ పరిహారం అనేది పాటించండి. ఇలా ప్రతి ఆదివారం పడుకునే ముందు ఈ పరిహారం పాటించిన వారికి వారి ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి వారికి లక్ష్మీ కటాక్షం అనేది సులువుగా కలుగుతుంది. అయితే మీరు ఆదివారం ఏం చెయ్యాలి అంటే అన్నం తిన్న తర్వాత పడుకుంటారు కదా, పడుకునే ముందు ఈ పరిహారం అనేది పాటించాలి. అప్పుడే మీకు వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది. అయితే ఒక నాలుగు పేపర్లను తీసుకొని దాంట్లో పిడికెడు పిడికెడు రాళ్ళ ఉప్పును పొయ్యండి. ఇలా మీరు పడుకునే పడక గది ఎక్కడ ఉంటుందో అక్కడ నాలుగు మూలల ఈ ఉప్పును పొయ్యండి. పేపర్ పెట్టి దాని మీద పిడికిడంతా పొయ్యండి. ఇలా నాలుగు మూలలు పోసి నిద్రించండి. ఇలా నిద్రించిన తర్వాత ఉదయాన లేస్తారు కదా, ఉదయాన్నే లేవగానే ఫస్ట్గా ఈ ఉప్పు అనేది బయట పడేయండి. అంటే ఎక్కడైనా నీళ్ళల్లో కానీ, అంటే మీకు పక్కన ఎక్కడన్నా నీళ్లు పారే ప్రదేశం కానీ ఉంటే అక్కడ పారవేయండి. లేదు మాకు దగ్గర చెరువులు లాంటి అలాంటి ఏం లేవు అనుకునేవారు సింకులో కానీ లేకపోతే ఒక జగ్గులో ఈ ఉప్పును పోసి మొత్తం కరిగనించి ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో ఉప్పును పోయండి. ఎందుకంటే దాంట్లో మొత్తం నెగిటివ్ చేరుకుంటుంది కాబట్టి ఈ నెగిటివ్ ఎవరికి తాకకూడదు. అందుకే ఎవరి తొక్కని ప్రదేశంలో ఈ ఉప్పు నీళ్ళని పారవేయండి. ఇలా ప్రతి ఆదివారాలు అంటే ఐదు ఆది వారాలు ఈ పరిహారం, ఉప్పు పరిహారం అనేది పాటించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ వెళ్ళిపోయి మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.